వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్వహించే గొర్రెల ఎద్దుల సంతను సద్వినియోగం చేసుకోండి. చైర్మన్ కోసూరి చంద్రమౌళి పిలుపు. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని మర్రిపాడు రోడ్లో గల వ్యవసాయ మార్కెట్ యార్డులో నిర్వహించే గొర్రెలు మరియు ఎద్దుల సంతను వ్యాపారులు, రైతులు సద్వినియోగం చేసుకోవాలని యార్డు చైర్మన్ కోసూరి చంద్రమౌళి గురువారం సాయంత్రం 4:30 గంటలకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు నెల 6వ తేదీన బుధవారం ఉదయం 6 గంటల నుంచి మేకలు, గొర్రెలు, పొట్టేళ్లకు సంత జరుగుతుందని తెలిపారు. మరుసటి రోజు గురువారం 7వ తేదీన ఉదయం 6 గంటల నుంచి ఎద్దులు మరియు ఆవుల సంత క్రయ విక్రయాలు ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ సంతలకు అవసరమైన నీరు, విశాలమైన ప్రదేశం ఎక్కువగా ఉందని పేర్కొన్నారు. వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు ప్రతి వారం 2 రోజుల పాటు జరిగే ఈ రెండు సంతలలో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని, ఇతర సమాచారం కొరకు కార్యాలయ పనివేళల్లో సంప్రదించాలని మార్కెట్ యార్డ్ చైర్మన్ కోసూరి చంద్రమౌళి మరియు పాలకవర్గ సభ్యులు కోరారు.